శ్రావణమాస బోనాల వేడుకను పెద్దబండలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ బోనాల వేడుకల్లో భాగంగా పెద్దమ్మ తల్లి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. పెద్దబండ ఎఫ్సిఐ ఫంక్షన్ హాల్ వద్ద పెద్దమ్మ తల్లి గుడి కమిటీ ఆధ్వర్యంలో ముదిరాజుల ఆరాధ్య దైవమైన పెద్దమ్మ తల్లి అమ్మవారి బోనాలు ఘనంగా నిర్వహించారు. ఈ బోనాల వేడుకలో భాగంగా అందంగా పేర్చిన బోనాలను డప్పు చప్పుళ్లతో అమ్మవారి దేవాలయం వద్దకు తీసుకువచ్చి అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కుల పెద్దలు మాట్లాడుతూ పెద్దబండ ప్రాంతంలో పెద్దమ్మ తల్లి దేవాలయం ప్రస్తుతం నిర్మాణంలో ఉందని, నిర్మాణానికి దాతలు ఆర్థిక సాయం అందించి దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోర్ల వెంకట్ ముదిరాజ్, గంగరబోయిన యాదయ్య ముదిరాజ్, నరసింహ ముదిరాజ్, పరశురాం, భరత్, బొల్ల వెంకన్న, బోర్ల సైదులు, బోర్ల శ్రీను, బోర్ల నరేష్, బోర్ల శ్రీనివాస్, నరేష్, తవిటి నాగయ్య, నాయని దేవరాజ్, బొల్ల ఎల్లయ్య, చిన్న లింగయ్య, బోర్ల నరేష్, అంజీ, పోలబోయిన పద్మయ్య, మేడిశెట్టి లింగమ్మ, బోర్ల పద్మావతి, బోర్ల శైలజ, తవిటి సైదమ్మ, మీనాక్షి, ఆకిటి కలమ్మ, బోర్ల శంకరమ్మ, ముదిరాజ్ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముదిరాజ్ జై పెద్దమ్మ తల్లి, ముదిరాల ఐక్యత, ముదిరాల ఐక్యత.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని మరి పెద్దబండ ప్రాంతం 20 వార్డులో మరి ఘనంగా పెద్దమ్మ అమ్మవారి బోనాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండబడే ముద్రాలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి అమ్మవారి కృప కోసము, మరి వారి దీవెనల కోసము మరి ఈరోజు బోనాలు తీయడము మరి ఆనవాయితీగా గత సంవత్సరం తీయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా తీస్తా ఉన్నాము. ఇది రెండవ సంవత్సరము కాబట్టి పెద్దమ్మ ఆశీస్సులు మా ముద్రాలందరిపైన, ఈ గ్రామం పైన, ఈ పెద్దబండ ప్రాంతం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి పెద్దబండ ప్రాంతంలో మరి పెద్దమ్మ తల్లి దేవాలయము ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. దాన్ని కూడా దాతలు కొంచెం ముందుకొచ్చి మరి ఆర్థిక సాయం కూడా అందించి మరి పెద్దమ్మ కృపకు పాత్రలు కాగలరని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈ సందర్భంగా జిల్లాలో ఉండబడే ప్రతి ఒక్కరికి శుభము కలగాలని, అష్టైశ్వర్యాలు కలగాలని ఈ సందర్భంగా మేము వాళ్ళకు అమ్మవారితో మొక్కుకోవడం జరుగుతూ ఉంది. సకల సౌకర్యాలు కల్పించి మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారు అందరినీ సల్లంగా చూడాలని చెప్పేసి మరి నల్గొండ జిల్లా ప్రాంతం ప్రజలందరూ కూడా ఈ నల్గొండ పెద్దబండ గొల్లగూడ ప్రాంతం నుంచి మేము తెలియజేస్తూ ఉన్నాం.
మేము చాలా ఏండ్ల సంధి పెద్దమ్మ తల్లిని నిలబెట్టుకుందాం అనుకున్నాం, నిలబెట్టుకున్నాం. ఈ సంవత్సరం సంతోషంగా మేము బోనాలు తీసినాం. మంచిగా మా గుడి డెవలప్ చేయాలి, పెద్దలు ముందుకు రావాలి, మా గుడి డెవలప్ చేయాలి.
ఈరోజు పెద్దమ్మ బోనాలు తీయడం అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు పెద్దమ్మ గుడి తొందరలో కట్టుకోవాలనేది మేము కోరుకుంటున్నాం.